అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే భేటీ అయినటువంటి మన ఏపీ కేబినెట్ సంచలన నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. ఇక కొన్ని పథకాలకైతే ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఏ పథకాలకు ఏపీ కేబినెట్ ఆమోదించింది, ఇక ఎన్ని వేల కోట్లనైతే కేటాయించింది, ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ కింద వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా కష్టాన్ని గుర్తించి మీకు ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉన్నాను. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అనేది జరపడం జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో పలు పథకాలకు ఆమోదం అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫిబ్రవరిలో అయితే మనకు ఈ పథకాలను అయితే అమలు చేయబోతుందన్నమాట. ఇక రేపు 1వ తారీఖు కనుక మనకు రేపు 1వ తారీఖు నుంచి అమలు అవుతాయన్నమాట ఈ పథకాలు. ఇందులో ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత కోసమైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలైతే మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పథకానికి సంబంధించి కూడా మనకు ఆమోదం అయితే లభించింది. ఇక ఏ ఏ వాటికి అంటే వేటికి మనకు ఏపీ కేబినెట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఇక బడ్జెట్ అనేది కేటాయించింది అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ముందుగా మనం వివరాలు కనుక చూసినట్లయితే ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతనైతే ఈ కేబినెట్ మీటింగ్ అనేది మనకు కొనసాగింది. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ అనేది చూసుకుంటే మనకు డిఎస్సి అండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది పిల్లలు పాపం చదువుకుని కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ డిఎస్సి కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో కోచింగ్ సెంటర్లకు పంపించి ఎంతో డబ్బులను ఖర్చు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇదంతా కూడా ఊరట కలిగించే ప్రకటన చెప్పుకోవచ్చు. ఇక ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నిరీక్షణకైతే తెరపడింది. ఇక 6000 టీచర్ పోస్టులకు dsc notification అయితే విడుదలైందండి. 6100 పోస్టులకైతే ఏపీ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా స్వీకరించడం జరుగుతుంది. మనకు ఫిబ్రవరి 5న అయితే సమావేశాలు ఉన్నాయి, అసెంబ్లీ సమావేశాలు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నోటిఫికేషన్ అనేది అంటే అప్లై చేసుకోవడానికి, దరఖాస్తు చేసుకోవడానికి వివరాలు అనేది వెల్లడించిందనమాట. ఇది ప్రతి నిరుద్యోగి కళ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎంతోమంది చదువుకుని ఖాళీగా ఉన్నారు. ఇక రెండోది చూసుకుంటే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 18,750 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇక ఇప్పటికే అక్క చెల్లెమ్మలందరూ కూడా మనకు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే ఈ వాలంటీర్ల దగ్గర ఈకేవైసీలో పేర్లు వచ్చాయి. వారందరూ కూడా వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే వాలంటీర్ల దగ్గర పేర్లు రాని వారికి కూడా మనకు గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కూడా కల్పించింది. ఇక మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా తాజాగా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అన్ని అర్హతలు పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఈ నెల అంటే వచ్చే నెల అనమాట, రేపు 1వ తేదీ కనుక వచ్చే నెల 16వ తేదీన మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 5,000 కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేయడానికి మనకు ఏపీ కేబినెట్ అయితే ఆమోద ముద్ర అయితే వేసిందనమాట. కాబట్టి మనకు 7,000 కోట్ల రూపాయలు అయితే మనకు ఈ డబ్బులు అయితే రిలీజ్ అవుతాయి. అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఇప్పుడే ఏదైనా మీకు సమస్య ఉంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అతి ముఖ్యమైనటువంటి పథకం ఇక ఎన్నికలకు ముందు అమలవుతుంది కాబట్టి మళ్ళీ కూడా అప్లై చేసుకుందాంలే, ఒకవేళ రాకపోతే మళ్ళీ కూడా మనకు డబ్బులు వస్తుందిలే అని అనుకోవద్దండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఖచ్చితంగా ఇప్పుడు అన్నీ కూడా సరిచేసుకుని మీరు ఈ పథకాన్ని కరెక్ట్గా చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ కానీ, లేకపోతే మీ మొబైల్ నెంబర్ లింక్ చేసుకునేది కానీ, ఎన్పిసిఐ లింకు ముఖ్యంగా ఇది గుర్తుంచుకోవాలి మహిళలందరూ కూడా. ఎన్పిసిఐ లింక్ అని ఉందండి. అంటే ఏం లేదు, మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక్కుంటే మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింక్ గురించి తెలియకపోతే నేను ఎన్పిసిఐ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ కార్డుకు ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఆ నెంబరు ఓటీపీ నెంబర్ ఎంటర్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీ మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయింది కూడా మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఇక ఏ బ్యాంకుకు లింక్ అయి ఉంటుందో ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఆ బ్యాంకులోనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించాలి. మరొకసారి అయితే అవకాశం లేదు. ఇప్పుడు డబ్బులు పడితేనే మీకు 16వ తేదీ డబ్బులు విడుదలైన వెంటనే మీకు 16వ తేదీ డబ్బులు పడితేనే మీకు వస్తుందండి. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు కనుక ఈ విషయాన్ని కూడా మహిళలు అయితే గమనించాలి. ఇక మూడో చూసుకుంటే మనకు ఇక ఎస్ఐపిబి ఆమోదించినటువంటి తీర్మానాలకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది ఏపీ మంత్రిమండలి. ఇక ఇంధన రంగంలో 22,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు కూడా పచ్చజెండా అయితే ఊపింది. ఇక ఈ పెట్టుబడుల ద్వారా మనకు 5,300 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. ఇక పరిశ్రమలకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఎంతో మందికి ఉపాధి కల్పించే దిశగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులేస్తుందన్నమాట. ఈ విధంగా మనకు ఏపీ కేబినెట్లో ఈ రెండు పథకాలు అయితే ఇంపార్టెంట్గా అండి. నిరుద్యోగులకు సంబంధించి dsc ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక 6100 పోస్టులకు ఆమోదం అయితే తెలిపింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలకు ఈ 18,750 రూపాయలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ఈ పథకాల డబ్బులు అయితే పడతాయండి. మీరు ఇంకా ఏదైనా మీకు సమస్య ఉంటే కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వెంటనే మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ మీకు ఏదైనా పేరు రాకుండా ఉన్నా, లేకపోతే మీ పేరు తప్పుగా ఉన్నా, ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఏదైనా తప్పుగా ఉన్నా కూడా మీరు వెంటనే అన్నీ కూడా సరి చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతుంది. ఎవరు కూడా ఈ విషయంలో అయితే అశ్రద్ధ చేయొద్దండి. ఇక డిఎస్సికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. ఈ వచ్చే నెల 5వ తారీఖునైతే మనకు మంత్రిమండలి అంటే మనకు మీటింగ్ అయితే ఉందన్నమాట. లాస్ట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఈ బడ్జెట్లోనే వీటన్నిటికీ కూడా సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మనకు పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు తప్పకుండా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. అలాగే మనకు 4,000 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు కూడా మనకు సోలార్ ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేసేందుకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందని ఈ విధంగా చివరిలో అంటే ఎన్నికలకు ముందు ఈ వివరాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకాలను అయితే అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక మనకు ఫిబ్రవరి 2వ వారంలో మనకు ఎన్నికల కోడ్ అనేది వస్తుంది అనుకున్నాం. కానీ ఫిబ్రవరి 16వ తారీఖున వైఎస్ఆర్ చేయూత డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకు ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం లేదు. మనకు ఫిబ్రవరి 16వ తేదీ నుంచి మనకు 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఇక విడుదల చేసిన రోజే డబ్బులు పడతాయి. డబ్బులు పడలేదు అని మీరు కంగారు పడాల్సిన పని కూడా లేదు. మనకు వారం నుంచి 15 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అనేది మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయి. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించి తొందరపడకుండా మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు నిదానంగా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు ఈ రెండు పథకాలకైతే ఆమోదం అయితే లభించింది. ఇదే అనమాట వీడియో. వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా మీకు ఉపయోగపడింది అనుకుంటేనే దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదంటే నచ్చకపోయినా కూడా పర్వాలేదండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో పథకాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.